హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మళ్ళీ వచ్చేసాను మీ ముందుకు. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంది. అండ్ అలాగే మనం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం అనుకున్నాను. చూసి ఫోర్ డేస్ పైన అయింది అనుకుంటా వీడియో. సో ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్, తర్వాత టాపిక్లోకి వెళ్ళిపోదాం. Okay, let's get let's get started. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారందరికీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay okay sad moment. Universe please give me accurate reading. Viewers యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్ గురించి ఎలా ఉన్నాయి కరెంట్ ఫీలింగ్స్? ఇది జనరల్ రీడింగ్, ఆపోజిట్ జెండర్ చూసుకోవాలి రీడింగ్. మీ పేరు, మీ పర్సన్ పేరు త్రీ టైమ్స్ మీరు నేను షఫిల్ చేసేటప్పుడు త్రీ టైమ్స్ మీరు మీ పర్సన్ పేరు తలుచుకోండి, వీడియో రీడింగ్ అక్యురేట్గా వస్తుంది. Okay, universe please give me accurate reading. Viewers యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Give me general reading universe, please give me accurate reading. Okay, seven of wands చూద్దాం. What is viewers యొక్క person current feelings right now universe? Seven of swords, seven seven. ఇంకొక సెవెన్ కనుక వస్తే త్రీ సెవెన్లు అవుతాయి. రిలేషన్షిప్ రిలేటెడే అనమాట reading. Triple seven represent relationship balance. ఇంకో సెవెన్ వస్తుందా యూనివర్స్? చూద్దాం. డబల్ సెవెన్ వచ్చింది రీడింగ్.
Please give me accurate reading universe. Viewers యొక్క person current feelings about them about them. Yes, four four of swords. Universe, please give me accurate reading universe. Hanged man, the hanged man, the hanged man. సాధారణంగా కార్డ్స్ తీస్తూనే నేను ఫటాఫట్ చెప్తూ ఉంటాను, బట్ ఈరోజు కార్డ్స్ వచ్చాక చెప్తాం. Five of wands. నేను రాత్రి లైవ్లో అనుకుంటా నేను చెప్పాను. ఇప్పుడు వీనస్ థర్టీన్త్కి మారిపోతూ ఉన్నారు, డైరెక్ట్ అవబోతూ ఉన్నారు. ఈ మూడు రోజులు మనకు కొంచెం కొద్దిగా చోస్, గొడవలు, హార్ట్ బ్రేకింగ్ ఇలాంటివన్నీ మనం ఈ నిన్న, ఈరోజు, రేపు మనం చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు ప్రజెంట్ April థర్టీన్త్ లోపల లోపల సో రీడింగ్ కూడా అదే వస్తుంది. ట్రూత్ రివీల్ అవ్వడం, అది తెలుసుకొని మనం ఓవర్గా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, బాధపడడం, ఇలాంటివన్నీ నడుస్తూ ఉంటాయి. సమ్ సినారియోస్ విడిపోయిన విడిపోయిన వాళ్ళు ఈ లోపల కలుస్తారు, ఉన్న వాళ్ళు గొడవలు అవుతాయి. యాక్చువల్లీ ఎక్స్ విడిపోయిన వాళ్ళు ఈ పాస్ట్ ఫార్టీ డేస్ లోపల తిరిగి కలిసి ఉంటే కనుక వాళ్ళకి గొడవలు వస్తాయి ఖచ్చితంగా. రీడింగ్ కూడా అదే చూపిస్తుంది. So universe please give me accurate reading. Yes, the lovers.
లైవా?
One card universe.
Nine of Pentacles, abundance. Yes, bottom of the deck, Knight of Pentacles, bottom of the deck. Okay, right now situation బాగా గందరగోళంగా ఉంది. మీ పర్సన్ ఇప్పటి వరకు మీ గురించి ఆలోచనిస్తూ మళ్ళీ మిమ్మల్ని కలుద్దామా లేదా, మళ్ళీ మీతో రీయూనియన్ చేద్దామా వద్దా అనే ఒక సందిగ్ధంలో ఉండున్నారు ఉన్నారు. డ్యూరింగ్ వీనస్ రెట్రోగ్రేడ్ టైంలో శుక్రగ్రహ తిరోగమనం నడుస్తుంది కాబట్టి ఇప్పటిదాకా ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడైతే యాక్షన్ తీసుకుందాం అనే ఆలోచన అయితే తనకి వస్తూ ఉంది ఇప్పుడు. ఇంకా ఏదైనా సరే మళ్ళీ రీయూనియన్ చేద్దాము, కలుద్దాము అనే ఒక ఆలోచన ఇప్పటి వరకు ఆయన ఆలోచించారు, యాక్షన్ లేదు. బట్ ఇప్పుడైతే తొందరపడాలి. యూనివర్స్ అలా పుష్ చేస్తుంది అండ్ వీనస్ కూడా అలా పుష్ చేస్తుంది. ఎందుకనంటే ఇంకా వాళ్ళు ఎంత ఈగోలు చూపించినా లేకపోతే ఇంకా ఏం చేసినా ఆయన ఊరుకోరనమాట. వీనస్ శుక్ర గ్రహం, శుక్ర భగవానులు. సో తను క్విక్ యాక్షన్ తీసుకోవాలి మీ గురించి అనేసి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు, తొందరపడాలి అని. ఎస్, ఇప్పటి వరకు మీ నుండి అతను మీ నుండి డిస్హానెస్ట్గా ఉన్నారు మీ పట్ల. మీ మీతో ఒకటి చెప్పడం, ఆయన ఇంకొకటి చేయడం, లేకపోతే మిమ్మల్ని ఏదైనా చీటింగ్ వేలో చీట్ చేయడం, ఇలాంటివన్నీ చేసి కూడా అతన్ని తాను తాను సమర్థించుకోవడం అనమాట. తనను తాను సమర్థించుకొని ప్రిటెండ్ చేసుకోవడం. మీ నుంచి ఏదైనా మాటలు కావచ్చు, మీరు ఇలా ఎందుకు చేశారు, లేకపోతే చేయాల్సింది కాదు అని మీరు ఏదైనా ప్రశ్నిస్తే గనక ఆయన దాన్ని సమర్థించుకొని ఎస్కేప్ అవ్వడం, లేకపోతే బ్యాలెన్స్ తీసుకురావాల్సింది పోయి ఎస్కేప్ అవ్వడం, ఇలా అంతా జరుగుండింది. ఇది విషయం అని తను చెప్పకుండా తను తాను సమర్థించుకొని వెళ్ళిపోవడం అనమాట. అలా అంతా వేలో తను చేస్తూ ఉన్నారు. చేశారు, ఆల్రెడీ చేస్తున్నారు, చేస్తూ ఉండుండొచ్చు రైట్ now. So అందుకే మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ అనేది కూడా వచ్చింది. మీ ఇద్దరి మధ్య నెగిటివిటీ అనేది కూడా వచ్చేసింది. ఇది జనరల్ రీడింగ్. నెగిటివిటీ వచ్చింది, నెగిటివిటీ ప్లస్ విభేదాలు రావడం, స్టక్స్, ఎవరికి వాళ్ళుగా మాట్లాడుకోకుండా నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ వేలోకి వెళ్ళిపోవడం, ఇంకా అదే కొనసాగడం అనమాట. ఎవరు కూడా సరే అయిపోయింది ఏదో అయిపోయింది మాట్లాడుకుందాము అనుకున్నా కూడా ఏ యాక్షను తీసుకోలేని సిచ్యువేషన్లో ఉండిపోవడం అనమాట. అలా జరుగుతూ వస్తూ ఉండింది, జరుగుతుంది. ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నారు. బట్ ఆయన కూడా ఏ యాక్షన్, ఆయన లేదా ఆమె అనుకుంటున్నారు ఏదన్నా చేయాలని, కానీ ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఆగిపోతూ ఉన్నారు. రైట్ now తన స్థానాన్ని ఆయన ఓవర్వెల్మింగ్ అవుతారు అవుతూ ఉన్నారు నో కాంటాక్ట్లో. తన స్థానాన్ని తను నిలుపుకునేదానికి ఆయన ఇప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. లైక్ మీరు ఇంకె ఇవన్నీ గొడవలు ఇవన్నీ చూసి మీరు ఇంకెవరితో అయినా మూవ్ ఆన్ అయిపోయారా, లేకపోతే మీరు ఇంకెవరినైనా చూసుకున్నారా, ఇంకా నన్ను వద్దనుకున్నారా అనే ఆలోచనలు ఆయనకు వస్తూ ఉన్నాయి. అందుకే తన స్థానాన్ని తాను నిలుపుకునేదానికి మీతో రీయూనియన్ చేయాలని చూస్తూ ఉన్నారు. అండ్ సమ్ సినారియోస్ తను తన కమ్యూనిటీ, తన సర్కిల్, తన కమ్యూనిటీలో ఉన్న వ్యక్తులతో కూడా గొడవలు కూడా పడుతూ ఉండుండొచ్చు. మీతో తను మళ్ళీ కమ్యూనిటీతో అంటే కమ్యూనిటీ వైజ్ చూస్తే కమ్యూనిటీ అంటే ఫ్రెండ్స్ కావచ్చు, తన చుట్టూ ఉన్న వ్యక్తులతో కావచ్చు, ఎవరితో అయినా సరే తను గొడవలు కూడా పడుతూ ఉండుండొచ్చు. సో ఇది తను. బట్ తనకైతే మళ్ళీ మీతో మిమ్మల్ని ఎలా అయినా దక్కించుకోవాలి, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. Because you are abundant self స్వయాన సంపాదించుకుని స్వయాన మీరు ఎవరి మీద ఆధారపడి ఉండే ఒక వ్యక్తి కాదు అనే అని అని ఆయనకి ఒక ఉద్దేశం అంట. సారీ, వీడియో స్టక్ అయింది. తనకి మీరు ఒక అబాండెంట్ ఉమెన్ అని తనకి ఇప్పుడు రియలైజేషన్ అనేది వస్తూ ఉండింది. Because అన్ని షోస్ని ఆయన ఆల్రెడీ చూసున్నారు. విత్ this card అన్ని షోస్ అంటే అన్ని గందరగోళాలని ఆయన ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నారు ఇప్పటి వరకు. అందుకే ఇప్పుడు మీరు ఆయన కంటికి కనబడుతున్నారు. అండ్ ఆల్సో మీతో ఉంటే తనకంతా కూడా బాగుంటుంది, తనకంతా కూడా లక్ కలిసి వస్తుంది ఏ విధంగా అయినా సరే అనేది ఆయనకి ఇప్పుడు అనుకుంటున్నారు. అందుకే మీతో మళ్ళీ రియూనియన్ చేద్దాము అనే ఆలోచన అయితే ఆయనకు వస్తూ ఉండింది. అందుకే తొందరపడాలి అనుకుంటా ఉన్నారు. సో ఇది అయితే రీడింగ్. మరి ఆయన యాక్షన్ టైం లైన్ ఎప్పటిలోగా ఉంది చూద్దాం. Most of the people, most of the కనెక్షన్స్లో ఈ త్రీ డేస్ లోపల మళ్ళీ రియూనియన్ ఛాన్స్ ఉంటుంది. మరి టైం లైన్ కూడా ఎలా ఇస్తారు tarot చూద్దాం.
అండ్ ఆల్సో నిజంగా మీకు రిలేషన్షిప్లో గొడవలు అవుతూ ఉంటే కనుక అసలు మీరు బిగ్ డెసిజన్, ఇంకా నాకొద్దు, ఇంకా బ్రేకప్ అయిపోయింది నో అనే వేళ అసలు మీరు అది వద్దు. April థర్టీన్త్ వరకు మీరు జస్ట్ ఆగండి, స్తబ్దుగా ఉండండి. ఓకే, నేను మరీ మరీ చెప్తున్నా ఈ విషయం. నాకు బ్రేకప్ చెప్పేశారు, బ్లాక్ చేశారు, ఇంకా లేదు అయిపోయింది. బ్లాక్ చేయడం ఆన్ చేయడం జస్ట్ బటనే. ఓకే, బ్లాక్ చేసినంత మాత్రాన ఏమీ అయిపోరు, మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. నువ్వు టైం లైన్ చెప్పండి, మళ్ళీ రియూనియన్ పాసిబుల్ అని రీడింగ్ ఇచ్చారు. What is time line and guide line guidance? Queen of Wands. Yes, ఆయన అయితే ఆలోచిస్తున్నారు మళ్ళీ రియూనియన్ ఎలా చేయాలి. Time line universe two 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 thinking. ఇక్కడ టూ ప్లస్ థింకింగ్ అంటే అతను మళ్ళీ సందిగ్ధంలో కూడా ఉండుండొచ్చు, చేయనా వద్దా, లేదా మీరు ఇంకెవరైనా ఇంకొకరితో అవుతూ ఉన్నారా, జగలింగ్ అనమాట. మీరు ఆయన వచ్చి మాట్లాడితే మళ్ళీ నాతో వస్తారా, నాతో మళ్ళీ రియూనియన్ చేస్తారా, మాట్లాడతారా అనే వేలో తను జగలింగ్ అనమాట. అందుకే ఆయన ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ ఇక్కడ మనం ఆల్రెడీ రీడింగ్లో చూసాం కాబట్టి టూ అవర్స్ అని నేను చెప్పను, two days, within three days అంటే టూ డేస్ లోపల మీకు రియూనియన్ ఛాన్సెస్ ఉంది. ఇది జనరల్ రీడింగ్, అందరికీ కలిపి చెప్పింది, ఆపోజిట్ జెండర్ చూసుకోండి. సో ఇది ఇవాల్టి మీ person current feelings and intentions. So ఈరోజు మాకేం టిప్ ఇస్తున్నారు? Tip respect, sun. ఏంటండి ఏంది సన్ను రెస్పెక్ట్ అంటున్నారు? మనం ఇంట్లో ఎలా ఉన్నా కూడా బయటకు వెళ్తే మనం కోరుకునేది ఒకటే, రెస్పెక్ట్. నలుగురు మనల్ని గౌరవించాలి, మన మాటకు విలువ పెరగాలి, మనం చెప్పింది ఎవరైనా సరే వినాలి. మనం ఏదైనా చెప్పచ్చు, ముందు ఎదుటి వాళ్ళు వినాలి, అదే కదా. అలా రావాలంటే ఏంటి, ఏ ఏ సందర్భాల్లో అలాంటి పొజిషన్స్, స్థానాల్ని మనం కోల్పోతూ ఉంటాం అంటే, గౌరవ ప్రతిష్టలకి సంబంధించిన ఆయన సూర్య భగవానులు, సన్. అరే పొద్దున్నే లేచి సూర్య నమస్కారాలు చేయి అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళందరూ. Some scenarios, some situations, some people తమ మాటకు విలువ లేదు అని బాధపడుతూ ఉంటారు. సమాజంలో వాళ్ళకి ఎంత డబ్బు, ఎంత హోదాలున్నా కూడా తమ మాటకు విలువ లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. భార్యాభర్తల్లో భార్యాభర్తలు రిలేషన్షిప్స్, కనెక్షన్స్ ఇలాంటి విషయాల్లో నాతో అసలు మాట్లాడరు, నేను చెప్పింది వినరు భార్య ఆర్ భర్త, నా మాటకు విలువ లేదు, అస్సలు నా మాట వినిపించుకోరు, ఇంక విలువేంది అని బాధపడుతూ ఉంటారు. మన మాటకు విలువ పెరగాలి, మన మాటకి అందరూ రెస్పెక్ట్ ఇవ్వాలి, మనకు అందరూ గౌరవ మర్యాదలు ఇవ్వాలి అంటే గనక మనం సూర్య చేయాలి. సూర్య నమస్కారం ఎలా చేయాలి? ఎర్లీ మార్నింగ్ మనం టెర్రస్ ఉంటే టెర్రస్, లేకపోతే బయట, ఇంటి బయట ఎక్కడైనా కావచ్చు. నైన్ లోపల, మార్నింగ్ నైన్ లోపల మీరేం చేయాలి? సెంటెడ్ ఫ్లవర్స్ అంటే రోజా పూలు, మల్లెలు, సన్నజాజులు, విరజాజులు, ఇలా స్మెల్ వచ్చేవి సెంటెడ్ ఫ్లవర్స్. యాజ్ యూజువల్ అందరికి ఇళ్ళల్లో మనకి మల్లెలు ఇలాంటివన్నీ ఉంటాయి, చెట్లు. మా ఇంట్లో కూడా ఉన్నాయి, నేను చేస్తాను. ఒక దోసెట్లో ఇలా వాటర్, కొన్ని ఫ్లవర్స్ తీసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి చేతులతో.
అర్ఘ్యం ఇవ్వడం వల్ల మనకేం జరుగుతుంది? ఎవరైతే మన మాటని విలువ లేకుండా తీసేస్తూ ఉన్నారో వాళ్ళు మన మాటకు గౌరవం ఇస్తారు, మనకి రెస్పెక్ట్ ఇస్తారు, మనకి వాల్యూని ఇస్తారు. మనం ఏం చెప్తున్నాము అనేది ఫస్ట్ వింటారు. ఓకే, గౌరవ మర్యాదలు మీరు కోరుకోవాలి. ఏంటి, సూర్య భగవానుల్ని మనం అలా అర్ఘ్యం ఇచ్చే క్రమంలో నాకు ఫస్ట్ మనకి కావాల్సింది ఏంటి? హెల్త్. తర్వాత హెల్త్ సరిగా ఉంటే మనం ఏదైనా చేయొచ్చు, మీరు ఏదైనా చేయొచ్చు. సో అదే మనం అడగాలి. ఎవరిని పడితే వాళ్ళని నాకు డబ్బులు కావాలి స్వామి అంటే ఎవరు ఇవ్వరు. ఎవరిని ఏది అడగాలో వాళ్ళని అదే అడగాలి. ఓకే, సూర్య భగవాన్ని మీరు ఇలా కోరుకోవాలి. ఏంటి, నాకు హెల్త్ మరియు సమాజంలో గౌరవ ప్రతిష్టలు నాకు ఇవ్వాలి స్వామి అని చెప్పి మీరు ఇలా జస్ట్ అర్ఘ్యం ఇచ్చి దండం పెట్టుకోండి. It's simple, one minute పట్టదు, జస్ట్ వన్ మినిట్ అంతే. ఇలా చేసిన తర్వాత ఏ రోజైనా చేయొచ్చు. పర్టికులర్ సండే చేస్తే ఇది వెరీ ఎఫెక్టివ్గా ఉంటుంది. సండే మార్నింగ్ చేస్తే వీక్ మొత్తం మీకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను చిటికేసి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీరు ఆ చేంజెస్ని చూస్తారు, మళ్ళీ మీరు నాకు రిటర్న్ చేస్తారు వచ్చి. ఓకే, సో ఇది ఈరోజు వీడియో. అందరూ ట్రై చేసి చూడండి. మన మాటకు విలువ పెరగాలి. మీ మాటకి మీ పర్సన్స్, మీ ఫ్రెండ్స్, మీ సర్కిల్ ఎవరైనా విలువ ఇవ్వట్లేదు, నా మాటకు విలువ తగ్గుతుంది అనుకున్న వాళ్ళు ఈ వీడియోని, ఈ టిప్ని పాటించండి. ఖచ్చితంగా రిజల్ట్ని చూస్తారు. సూర్యుడు అంటేనే మనకి కనిపించే దైవం. నైన్ ప్లానెట్స్లో మెయిన్ ప్లానెట్ ఆయన. ఎవ్రీ మంత్ ఆయన మారుతూ ఉంటారు. ఎవ్రీ మంత్ ఆయన ప్లేసెస్ని ఆయన చేంజ్ చేసుకుంటూ ఉంటారు. సో మనకి మంచిగా ఉన్న ప్లేసెస్లో ఉన్నప్పుడు మనకంతా అనుకూలంగా ఉంటుంది, మాటల వైజ్, మన పొజిషన్ వైజ్, ఇలా అంతా మనకి జరుగుతూ ఉంటుంది. సో మీరు ఇది చేసి చూడండి, వెరీ ఎఫెక్టివ్. మీ మాటకు విలువ పెరగాలి అంటే ఈ ఈ టిప్ని పాటించండి అండ్ నాకు రిటర్న్ వచ్చి కామెంట్ చేయండి. ఓకే, సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వారందరికి కూడా వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.